వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇంధన ధరలు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఎన్నికలకు ముందు కేంద్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. పెట్రోల్ డీజిల్ ధరలపై 2 రూపాయల చొప్పున తగ్గించింది. ధరలను తగ్గిస్తూ సామాన్యులకు ఊరట కల్పించింది. తగ్గించిన రేట్లు మార్చి 15వ తేదీ నుంచే అమలులోకి వస్తాయని తెలిపింది. పెట్రోల్ డీజిల్ ధరలను ఒక్కో లీటర్పై 2 రూపాయల చొప్పున తగ్గిస్తున్నట్లు కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తగ్గించిన కొత్త రేట్లు మార్చి 15, 2024 ఉదయం 6 గంటల నుంచే అమలులోకి వస్తాయని తెలిపారు. పెట్రోల్ డీజిల్ ధరలను లీటరుకు 2 రూపాయల చొప్పున తగ్గించడం ద్వారా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోట్లాది మంది భారతీయుల కుటుంబ సంక్షేమం, సౌలభ్యమే ఎల్లప్పుడూ తన లక్ష్యమని మరోసారి నిరూపించారని ట్వీట్ చేశారు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి. తగ్గిన ఇంధన ధరలు సామాన్యులకు కాస్త ఉపశమనం కలిగిస్తాయని చెప్పవచ్చు. అయితే ఎన్నికల సమయంలోనే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించడం ప్రస్తుతం చర్చనీయాంశమైంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.